హాయ్ ఫ్రెండ్స్, ఇక మేమైతే సాటర్డే ఈవినింగ్ బాపట్లలోని క్షీర భావనారాయణ స్వామి దేవాలయానికి వెళ్ళామండి. ఇక మా ఊరు నుంచి బాపట్లకైతే 4 అవర్స్ ఉంటుందండి. ఇక సాటర్డే రోజు అయితే మేము వేటపాలెం వచ్చామన్నమాట. మా చెల్లెలు వాళ్ళు ఉంటారు. సో ఇక వేటపాలెం నుంచి బాపట్లకైతే 1 అవర్ జర్నీ అండి. సాటర్డే ఈవినింగ్ అయితే మేము 4కి అలా స్టార్ట్ అయ్యాము. వేటపాలెం నుంచి బాపట్ల వచ్చేసరికి 5:30 అయిందండి. మనకి మధ్యలో వెళ్తున్నప్పుడు ఇలాగా అంటే కొబ్బరి చెట్ల నుంచి కొబ్బరి బొండాలు అయితే అమ్ముతున్నారనమాట. ఇక మేమైతే కొబ్బరి బొండాలు అయితే చాలా అంటే అప్పుడే చెట్టు నుంచి కోసి అక్కడ ఫ్రెష్గా అమ్ముతున్నారండి. కొబ్బరి నీళ్ళు తాగామన్నమాట. ఇక మనకి వేటపాలెం నుంచి బాపట్ల వెళ్ళేటప్పుడు చాలా రకాల పూల చెట్లు అయితే కనిపించినాయండి. బంతి పూలు కానీ, చామంతులు కానీ, కనకాంబరము. ఇక మన సైడ్ కంటే ఇక్కడ ఇటుపక్క వేటపాలెం నుంచి మనకి బాపట్ల దాకా కూడా ఎక్కువ పూల చెట్లు ఉంటాయి అన్నమాట. ఇక మేమైతే బాపట్ల దగ్గరికి వచ్చేసామండి. ఇక ఈరోజు సాటర్డే రోజు మేము ఇక్కడికి బాపట్లకి ఎందుకు వస్తున్నాము అంటే ఈవినింగ్ శనివారం కదండి, ఎక్కడైనా దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందేమో అని చూసాము. ఇకైతే ఇక్కడ బాపట్లలో శ్రీ క్షీర భావ నారాయణ స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అంటండి. ఇక మేమైతే స్టార్ట్ అయిపోయి వచ్చామన్నమాట. ఇదిగోండి టెంపుల్కి దగ్గరలోనే వచ్చేసాము. ఇక సాటర్డే ఈవినింగ్ ఇలాగా భావనారాయణ స్వామిని దర్శనం చేసుకోవటం మాకైతే అంటే అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, అనుకోలేదు రావాలని. ఇక దర్శనం చేసుకోవటం మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇక సాటర్డే కదా, నారాయణ స్వామికి వెంకటేశ్వర స్వామికి అందరికీ కూడా సాటర్డే ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి. ఇక తులసిమాల అంటే చెప్పక్కర్లేదండి, స్వామివారికి చాలా ప్రీతికరమైనది తులసిమాల అన్నమాట. ఇక్కడ ఇంకొక విశిష్టత ఏమిటి అంటే ఇక్కడ భావ నారాయణ స్వామి దగ్గర మనకి ఈ దేవాలయంలో అంటే భారతదేశంలో ఎక్కడా లేవండి, 2 ధ్వజస్తంభాలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ 2 ధ్వజస్తంభాలు మనకి ఎందుకు కనిపిస్తాయి అంటే, ఒకటేమో రాజా వాసిరెడ్డి గారు బ్రిటిష్ వారి నుండి స్వామివారి ఆస్తులన్నీ కొనుగోలు చేసి ఆ విజయానికి గుర్తుగా ఇక్కడ విజయ ధ్వజస్తంభం అని ఒకటి ఉంటుందండి. ఇంకొకటి వచ్చేసి గుడికి సంబంధించిన ధ్వజస్తంభం ఉంటుందన్నమాట. ఇక మేమైతే దేవాలయానికి వచ్చేసరికి 5:30 దాటిందండి. ఇక పూజారి గారైతే 6ంటికి వచ్చారనమాట. రావటంతోనే ఇక మేము ఇచ్చిన తులసిమాల వేసి పూజ అయితే ప్రారంభించారు. ఇక మేము కూడా ఇదేనండి ఫస్ట్ టైం ఇక్కడ బాపట్లలోని స్వామివారిని చూడటము.
ఇక్కడ అంటే క్షీర భావనారాయణ స్వామి వారు అంటే మునివేలతో నించొని వచ్చే భక్తుల కోసం ఎదురు చూస్తూ ఉంటారంటండి. అంటే ఈ గుడి కట్టి కూడా దాదాపు 1500 సంవత్సరాలు అవుతుందన్నమాట. 1500 సంవత్సరాల క్రితము ఈ ఆలయం నిర్మించడం జరిగిందండి. మనకి దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసే అవకాశం కూడా ఉందన్నమాట. 108 ఏనుగు స్తంభాలతో దర్శనమిచ్చే ఆలయం అండి ఇక్కడ. మనకి ఇక్కడ క్షీర భావనారాయణ స్వామి వారు సుందరవల్లి రాజలక్ష్మి సమేతంగా మనకి దర్శనమిస్తారనమాట. ఇక్కడ స్వామివారితో పాటు కొన్ని ఉప ఆలయాలు కూడా ఉన్నాయండి. రాముల వారు, ఆంజనేయ స్వామి, నరసింహస్వామి, అదేవిధంగా సుందరవల్లి రాజలక్ష్మి అమ్మవారు, రామానుజాచార్యుల విగ్రహాలు, విష్ణుమూర్తి, ఇలాగ మనకి భవనారాయణ స్వామితో పాటు కొన్ని ఉప ఆలయాలు కూడా ఉన్నాయండి. దేవాలయం చుట్టూ మనం చక్కగా ప్రదక్షిణ చేసుకోవచ్చు అన్నమాట. ఇక మనకి ఇక్కడ వాతావరణము చాలా ప్రశాంతంగా విశాలమైన ప్రాంగణం ఉంటుందండి. అంటే ఇక్కడ పంచతల గాలిగోపురము, పంచ కలశాలతో ఆహ్వానం పలుకుతూ ఉంటుందన్నమాట. మనకి అత్యంత అరుదుగా కనిపించే ఆలయాలలో ఇక్కడ ఒక ఆలయంలో ధ్వజస్తంభాలు రెండు దర్శనం ఇవ్వటం అంటే చాలా ప్రత్యేకత అండి. నాకు ఇదే ఫస్ట్ టైం ఆలయం చూడటం కాబట్టి అది సాటర్డే రోజు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అది తులసిమాల వేసి స్వామివారిని దర్శనం చేసుకోవాలని చాలా రోజుల నుంచి ఉంది. సో మనము అనుకుంటాము గుడికే కదా ఎప్పుడైనా వెళ్ళొచ్చు అని. కానీ పక్కనే ఉన్న గుడికి వెళ్ళాలన్నా, 100 కిలోమీటర్లో ఉన్న దేవాలయానికి వెళ్ళాలన్నా ఒక్కటేనండి, స్వామివారి అంటే ఆయన రప్పించుకోవాలన్నమాట దేవాలయానికి. ఆయన అనుగ్రహం ఉంటేనే మనము గుడి దాకా వెళ్ళగలమన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక ప్రతి సంవత్సరం ఇక్కడ వైశాఖ పౌర్ణమి రోజు స్వామివారికి రథోత్సవం కూడా జరుగుతుందండి. మనకి మొత్తం ఇక్కడ అంటే భావనారాయణ స్వామి క్షేత్రాలు మొత్తం 5 ఉన్నాయండి. మొదటిది వచ్చేసి బాపట్ల, రెండవది పన్నూరు, అదేవిధంగా భవ రేవేరపల్లి, సర్పవరము, పట్టిసీమ, ఇలాగ మొత్తము అంటే 5 భావనారాయణ స్వామి పంచక్షేత్రాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ దేవాలయము మనకి చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయండి. ఇక్కడ ఏమనుకున్నా కానీ జరుగుతాయంట. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ మనకి భవనారాయణ స్వామి వెలవటం వలన ఫస్ట్ దీనిని బావరపల్లి అనేవాళ్ళండి, తర్వాత బాపట్లగా పిలిచారనమాట.
భవ అని పిలిచిన వెంటనే ఓయ్ అని పలికే దేవుడే నారాయణుడే భవనారాయణుడిగా కొలువయ్యారండి. ఇక క్షీర వృక్షంలో వెలిసి క్షీర భవనారాయణుడిగా వెలిసారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ దేవాలయం గురించి నాకు తెలిసిన విషయాలైతే నేను మీతో షేర్ చేశానండి. మీరు కూడా చక్కగా బాపట్ల వెళ్ళినప్పుడు శ్రీ క్షీర భవ నారాయణ స్వామి వారిని దర్శనం చేసుకోండి. ఇంకొక విశిష్టత ఏమిటి అంటే ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రాధామామ్ కిచెన్ ఛానల్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.